సర్కిల్ Vinayak Nagar లో మల్కాజిగిరి చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. పెద్ద కంపెనీలు ఇచ్చే మార్జిన్ తగ్గించడంతో చిన్న చికెన్ షాప్స్ నష్టపోతున్నాయని అధ్యక్షుడు విజయ్ కుమార్, కార్యదర్శి Srinivas Reddy తెలిపారు. పేపర్ రేట్లు ఎక్కువగా చూపించి తక్కువ ధరకు అమ్మమని ఒత్తిడి పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం, కంపెనీలు చొరవ తీసుకుని గతంలో ఇచ్చిన మార్జిన్ విధానాన్ని పునరుద్ధరించాలని వారు కోరారు.
ఇంకా పని ఇస్తుండే, సుగుణాన్ని వస్తుండే. ఇప్పుడు మేము పేపర్లో రేట్ ఇచ్చుకునే స్థితిలో లేము. వాళ్ళే రేటు కంటిన్యూ చేస్తారు. మాకేందంటే ఇప్పుడు మేము కస్టమర్కి తక్కువ అమ్మలేము, ఎక్కువ అమ్మలేము. ఎక్కువ అమ్మితే ఇంతకుముందు నుంచి కస్టమర్స్ కూడా పేపర్ రేట్కి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఏందని ఆ పేపర్ రేట్ వచ్చి మాకు చూపించి ఈ రేటు పేపర్లు ఇస్తారు, మీరు ఎందుకు ఎక్కువ అమ్ముతారు అని క్వశ్చన్ చేస్తారు. దానివల్ల పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇన్నేళ్ల నుంచి మేము ఎట్లా మీతో బిజినెస్ చేస్తున్నాము, అదే విధంగా మాకు కూడా కొంచెం మార్జిన్ పెంచి ఇంతకుముందు లాగా ఎలా మార్జిన్ ఇచ్చారో అదే మార్జిన్ ఇచ్చి మేము ఎక్కువ పెంచమంటలేము, పబ్లిక్ కూడా మోసం చేద్దాం అంటలేము. మాకు ఇంతకుముందు ఎలా మార్జిన్ అయితే ఇచ్చారో అదే మార్జిన్ కంటిన్యూ చేయాలని ఏదైతే పెద్ద కంపెనీలు ఉన్నా కంపెనీని విజ్ఞప్తి చేస్తున్నాం తప్ప మేము ఏం అడగట్లేదు. దయచేసి చిన్న చిన్న షాపులు ఉన్నారు, వాళ్ళని అర్థం చేసుకొని కొంచెం ఒక్క అడుగు మీరు వెనకకేసైనా సరే మళ్ళీ రిపీట్ చేసుకొని దాన్ని చూసి చెక్ చేసుకొని మా రేట్ మాకు ఇవ్వాలని కంపెనీ.
मलकाजगिरी यूनियन के तरफ से ना गुंडा ना मीडिया वालों को सबको नमस्ते। परसों ऐसा।